అందరికీ నమస్కారం అండి. ఈరోజు నూడిల్స్ చేసుకున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డలు, టమాటాలు, ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డలు. ఇవి పేస్ట్ చేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద బాండిల్ పెట్టుకొని దీంట్లో హాఫ్ వరకు వాటర్ వేసుకోండి. దీంట్లో కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసుకోండి. బాగా మరిగించాలండి వాటరు. మరిగించిన తర్వాత ఇది నూడిల్స్ ఇట్లా బయట అమ్ముతారు చూడండి ప్యాకెట్, అది మా ఒక పెద్ద ప్యాకెట్. దీంట్లో నేను హాఫ్ వేస్తున్నానండి. ఇట్లా మరిగేటప్పుడు ఇవి నూడిల్స్ హాఫ్ ప్యాకెట్ కట్ చేసి వేస్తున్నాను. దీనికి మసాలా ఇవ్వరండి, ఒట్టి నూడిల్సే అమ్ముతారు విడిగా. అలాంటిది ఒక ప్యాకెట్లో హాఫ్ ప్యాకెట్ వేస్తున్నాను. మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నాం అలా. ఇలా బాయిల్ వాటర్లో వేసేసిన తర్వాత ఇది బాగా ఉడకనియాలండి. ఉడికిన తర్వాత ఇట్లా ఒక చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఈ రంధ్రాలు ఉండే గిన్నె తీసుకొని దాంట్లో పోసేయండి. మనకు పట్టుకుంటే తెలిసిపోతుంది, ఇట్లా తెల్లగా అయిపోతుంది. అట్లా కూడా గుర్తు పెట్టుకోవచ్చు. ఇదంతా వాటర్ అయిపోయి డ్రై అయిపోతుందండి. ఈ లోపల మనము ఒక బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్లో ఈ మనం మిక్సీలో వేసుకున్నాం కదా టమాటా ప్యూరీ, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఒట్టిమిరపకాయలు, టమాటాలు. అంటే డైరెక్ట్గా వేసే కన్నా ఇలా వేస్తే బాగుంటుంది. ఇది మొత్తం ఇట్లా దగ్గరికి అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని దాంట్లో క్యాప్సికము మీ కలర్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఎల్లో ఒకటే ఉంది, గ్రీన్ ఒకటే ఉంది. ఎల్లో రెడ్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. పన్నీర్ వేసాండి, ఇది సోయా పన్నీరు. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. పన్నీర్ వేయకపోయినా కూడా బాగానే ఉంటుందండి. ఇప్పుడు ఇది అంతా బాగా పేస్ట్ వేసాం కదా, పన్నీరు బాగా ఫ్రై అవుతుంది. ఇది పక్కకు పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఎగ్స్ వేసుకున్నామండి. ఇది మిరియాల పొడి, 3 ఎగ్స్ వేస్తున్నాను. ఒక ఆమ్లెట్ వేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి ఆ పన్నీర్లో వేసేద్దాము, బాగుంటుంది టేస్ట్.
ఏమీ లేకపోయినా కూడా ఒట్టి నూడిల్స్ అయినా చేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్. ఎగ్తో చేసుకోవచ్చు, పన్నీర్తో చేసుకోవచ్చు, ఒట్టిగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు బయట అమ్మేది ఒట్టిగానే ఇస్తారు కదా, ఏముండవు దాంట్లో, కానీ టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది నేను చేసేది ఒక 4 మెంబర్స్కి వస్తుందండి. కొద్దిగా సాల్ట్ వేసాను, మిరియాల పొడి, ఉప్పు, ఒక 3 ఎగ్గులు. దీన్ని బాగా ఇట్లా ఫ్రై చేసేసుకుని చిన్న చిన్న ముక్కలు కావాలి కదా మనకు, ఆమ్లెట్ ఏం అవసరం లేదు, చిన్న చిన్న ముక్కలు వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. అంటే ఒట్టి నూడిల్స్ అంత టేస్ట్ ఉండవు కదా, అందుకనేసి ఇలా టేస్టీగా ఉండడానికి నేను ఇలా పన్నీరు ఎగ్స్ వేస్తున్నానండి. హెల్తీగా కూడా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, తినడానికి మనకు ఏమీ ఏమీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఆమ్లెట్ అయిపోయిందండి, ఇది పక్కకు పెట్టేసుకున్నాము. నూడిల్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి, అందరికీ నూడిల్స్ బాగా ఇష్టము. మేము కూడా ఎక్కువ తీసుకుంటాం నూడిల్స్. కాకపోతే నేను ఇట్లా బయట విడిగా ఉండేటివి తీసుకొచ్చి ట్రై చేస్తూ ఉంటాను. అంటే మనకు తక్కువ అమౌంట్లో ఎక్కువ వచ్చేస్తుంది, చాలా నూడిల్స్ వస్తాయి, బాగా 5-6 మంది తినచ్చు. ఈ బాణలి నిండా అవుతుందండి. ఇప్పుడు ఒక 5-6 మంది ఈజీగా తినేయచ్చు. అంటే షాప్లో కూడా ఇంత మెటీరియల్ వేయడు కదా, పన్నీరు, ఎగ్స్ ఇవన్నీ వేయడు కదా. మనం చేసుకుంటే అన్నీ వేసుకొని చేసుకుంటే బాగా హెల్తీగా ఉంటుంది.
ఇప్పుడు మనం వడగట్టుకున్నాం కదా నూడిల్స్, అవి వాటర్ అంతా వెళ్ళిపోయింది, ఇది బాగా డ్రై అయిపోయినాయి. ఈ నూడిల్స్ బాండిల్ వేసుకునేసి, ఇది సోయా సాస్ అండి. ఇవి రేట్ తక్కువే అండి, 100 రూపీసే అనుకుంటా. సోయా సాసు, చిల్లీ సాసు, ఇంకొకటి ఏదో 3 ఉంటాయి, తక్కువే పడతాయి. నేను ఇట్లా చిన్న చిన్నవే తెచ్చి పెట్టుకుంటాను, ఎందుకంటే అవి డేట్ అయిపోతాయి, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా. టమాటా సాసు, ఇది వెనిగర్ అండి, వైట్ వెనిగర్ అని వంటలకు మాత్రం యూజ్ చేస్తారు చూడండి అది. ఇది ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు మనం ఎగ్ వేసుకునేస్తాము. బయట వాళ్ళు ఏం ఆయిల్ వేస్తారో కూడా తెలియదు కదా మనకు, మనమే చేసుకోవచ్చు. ఇది ఎంత ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే అయిపోతుందండి. నూడిల్స్ మనం పొయ్యి మీద వేసి ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేస్తే నూడిల్స్ అయిపోతాయి. ఇది ఇలా ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది. ఇలా అంతా బాగా కలదిప్పుకునేస్తే కింద ఉండే మసాలా అంతా నూడిల్స్ పట్టేదిగా. మీరు దీంట్లో ప్యూరీ తక్కువ అనిపిస్తే కొంచెం క్వాంటిటీ పెంచుకోండి, అది మన ఇష్టం. ఇంకా కావాలి ప్యూరీ అనుకుంటే ఇంకా కూడా పెంచుకోవచ్చు. మా అమ్మాయి కొంచెం తక్కువ అనిపిస్తుంది మమ్మీ అనేది, నాకేమో సరిపోయింది. దీంట్లో ఇప్పుడు కొద్దిగా కారము తక్కువ అనిపిస్తుంది కదా, ఇప్పుడు చిల్లీ సాస్ వేసుకున్నామండి, బాగుంటుంది. మా అమ్మాయి కారం తక్కువ అనిపిస్తుంది మమ్మీ అంటే ఇది టమాటా సాస్ అండి, ఒక స్పూన్ వేసాను. చిల్లీ సాసు ఒక స్పూన్. ఇంకా పర్ఫెక్ట్గా సరిపోయిందండి నాకు. అంటే కొంచెము ఇంకా బాగా కావాలనుకున్న వాళ్ళు మసాలా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
Yummy yummy tasty noodles ready అవుతాయండి, బాగుంటుంది టేస్టు.
నేను ఎక్కువ మసాలా వద్దనుకునేసి ఇట్లా తక్కువ మసాలా వేసాను. కానీ టేస్ట్ సూపర్ ఉందండి. ఇంకా ఎక్కువ వేసుకుంటే స్పైసీగా అయిపోతుంది, తినలేం. బాగా స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఒట్టిమిరపకాయలు వేసాను కదా ఒక 5-6, మళ్ళీ మిరియాల పొడి వేసాను, ఇంకా ఎందుకు. Thank you for watching అండి. Please subscribe my channel Rani Mugdha Talks. కనీసం ఒక లైక్ అన్న ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పోనీ.